ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఉద్యోగులకు శుభవార్త, మరో 3 రోజుల్లో ఇవన్నీ సర్దుబాటు. చంద్రబాబు సంచలన నిర్ణయం అయితే కనుక తీసుకున్నారు. ఉద్యోగులకు సంబంధించి మరో 3 రోజుల్లో ఇవన్నీ సర్దుబాటు చేస్తామని. ముఖ్యంగా చూస్తే ఇది టీచర్లకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఒకవేళ కంటిన్యూ చేయాలనుకునే వారైతే కనుక వీడియో కంటిన్యూ చేయండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఎందుకంటే ఇది ఉపాధ్యాయులకు సంబంధించిన న్యూస్. టీచర్ల సర్దుబాటుకు లైన్ క్లియర్, ఈ నెల 11లోగా సర్దుబాటు పూర్తి చేయాలని ఆదేశాలు. వివరాలు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల సర్దుబాటుకైతే గనక తెరపడిందని చెప్తున్నారు. ఉపాధ్యాయుల కొరత, మిగులు పాఠశాలలను గుర్తించి సర్దుబాటు చేసే ప్రక్రియను అయితే ప్రారంభించారు. ఈ మేరకు పాఠశాల విద్యా డైరెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. 2024-25 విద్యా సంవత్సరం ప్రారంభమై 2 నెలలు గడుస్తూ ఉండడంతో అనేక పాఠశాలల్లో సరిపడా ఉపాధ్యాయులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే విద్యార్థులు లేని పాఠశాలలో ఉపాధ్యాయులు మిగులుగా ఉంటున్నారు. ఇక ఉపాధ్యాయుల సర్దుబాటుపై ఆంధ్రప్రభ మంగళవారం 10న టీచర్ల సర్దుబాటు శీర్షికన కథనం ప్రచురించింది. స్పందించిన పాఠశాల విద్యా డైరెక్టర్ వి విజయరామరాజు టీచర్ల బదిలీల ప్రక్రియకు సంబంధించి విధి విధానాలు, మార్గదర్శకాలను బుధవారం నాడు అయితే విడుదల చేశారు. ముందుగానే చెప్పినట్లు ఈ నెల 11లోగా సర్దుబాటు ప్రక్రియను పూర్తి చేయాలని విజయరామరాజు ఆదేశాలు జారీ చేశారు. హై స్కూల్ ప్లస్ పాఠశాలల మినహా మిగిలిన ప్రాథమిక పాఠశాల, అలాగే ప్రాథమిక, ప్రాథమికోన్నత, జిల్లా పరిషత్, మున్సిపల్ పాఠశాలల్లో సర్దుబాటులు చేపడుతున్నట్లు పేర్కొన్నారు. స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటీలను పాఠశాలల్లో అవసరాన్ని బట్టి సర్దుబాటు చేయనున్నట్లు తెలిపారు. ఇక మిగిలి ఉన్న ఎస్జిటీలలో డిగ్రీ, బీఈడి, మెథడాలజీ కలిగి అర్హత ఉన్నవారిని ప్రీ హై స్కూల్, ఉన్నత పాఠశాలల్లో సబ్జెక్టు టీచర్లుగా కూడా సర్దుబాటు చేయనున్నట్లు తెలిపారు. ఒకరికంటే ఎక్కువ ఎస్ఏ లేదా పీఈటీలు ఉన్న పాఠశాలను గుర్తించి ఎస్ఏ, పీఈటీలు లేని పాఠశాలలకు సర్దుబాటు చేయనున్నట్లు తెలిపారు. అలాగే 98 మంది కంటే తక్కువ విద్యార్థులున్న ప్రాథమికోన్నత పాఠశాలల్లో 3 నుంచి 8 తరగతులను, 1, 2 తరగతులను వేరువేరుగా విభజించి ఉపాధ్యాయులను కేటాయించాలన్నారు. ఇక అలాగే ప్రాథమిక పాఠశాలల్లో నిబంధనల ప్రకారం ఉపాధ్యాయులను కేటాయించాలన్నారు. మండల, డివిజన్ పరిధిలోని ఇంటర్మీడియట్ కళాశాలలు, ఇంటర్ సబ్జెక్ట్ అర్హత కలిగి ఉన్న ఎస్జిటీలను గుర్తించాలన్నారు. ఇలా మండల, డివిజన్ 2 దశలలో కూడా ఉపాధ్యాయులు మిగిలి ఎంతమంది ఉన్నారో గుర్తించాలన్నారు. అలా మిగిలి ఉన్న ఉపాధ్యాయులను గుర్తించిన అనంతరం ఇంటర్ మేనేజ్మెంట్లోని cadre seniority, date of birth పరిగణలోకి తీసుకోవాలన్నారు. ఇక సర్దుబాటులో వీరికైతే మినహాయింపు ఇచ్చారు. ఏజెన్సీ ప్రాంతాల్లో పనిచేసే వారిని మైదాన ప్రాంతాల్లోకి సర్దుబాటు చేయొద్దని పాఠశాల విద్యా డైరెక్టర్ వి విజయరామరాజు గారు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. 2025 ఏప్రిల్ 30 నాటికి పదవి విరమణ పొందేవారిని 100% దృష్టిలోపం ఉన్నవారిని మినహాయించాలన్నారు. ఇక వితంతువులు, అవివాహిత మహిళా టీచర్లు, జీవిత భాగస్వామి నుంచి విడిపోయిన వారిని సర్దుబాట్ల నుంచి మినహాయించాలన్నారు. ఇక పని చేయడానికి సిద్ధంగా ఉన్న వారిని డివిజన్ స్థాయిలో పరిగణలోకి అయితే కనుక తీసుకోవాలని అయితే చెప్పారు. సో ఇది టీచర్లకు సంబంధించి అప్డేటు. మొత్తం మార్గదర్శకాలు అయితే విడుదల చేశారు. ఈ నెల 11లోగా అంటే రానున్న 2 నుంచి 3 రోజుల లోపల ఈ సర్దుబాట్లన్నీ కూడా క్లియర్ చేస్తామని చెప్పారు.